యాక్చువల్గా తెలంగాణలో కాంగ్రెస్ను బతికిచ్చింది అంటే రేవంత్ రెడ్డి గారే, అందులో ఎలాంటి వేరే మాట లేదు. అయితే ఇప్పుడు ఆ కాంగ్రెస్ని అట్టడుగు స్థానానికి తీసుకెళ్తుంది కూడా ఆయనే అనొచ్చు. ఎందుకంటే పైకి తీసుకురావడానికి నార్మల్గా రాలేదు, హైప్ జస్ట్ హైప్ వచ్చింది because of హామీలు, సడన్ సడన్గా వచ్చిన లీడర్లు వాళ్ళందరినీ గ్యాదర్ చేయడం కూడా గొప్పతనమే. హామీలు అయితే ఇంకా ఇష్టం వచ్చినట్టు ఇచ్చేశారు, that is different. ఇప్పుడు ఏమంటున్నారు రేవంత్ రెడ్డి గారు, ఏకంగా సంక్షేమ పథకాలు ఆశ పెట్టుకోకాకుండా అంటున్నారు. సంక్షేమ పథకాలు ఆశ పెట్టుకోవద్దంటే what is that? అంటే ఏ సంక్షేమ పథకాలు ఆపుతున్నారు మీరు, ఆపబోతున్నారు అంటే ఇంకేం వద్దా, ఇంకేం రావా? రేపు రైతు భరోసా కూడా రాదా? పింఛన్లు పెరగవా? ఆడవాళ్ళకి ఉమెన్కి రెండు వేల ఐదు వందలు ఇయ్యరా? ఇంకా చిన్న చిన్న పథకాలు చాలా ఉన్నాయి, కళ్యాణ లక్ష్మి లాంటివి కానీ అవన్నీ అవన్నీ అంతేనా? అటేనా? ఒక్కటే ఒక్కటి అది ఫ్రీ బస్ ఒక్కటే నమ్ముకొని ఉండాలిగా. ఇకపోతే సరే రుణమాఫీ కొంత కొంత కొంతలో కొంత అయింది, that is different. ఇక అయితే ఏం లేదయ్యా, ఇక ఇస్తే రైతు భరోసా అంతో ఎంతో, లేకపోతే పింఛను పెరగకపోవచ్చు అనిపిస్తుంది. సంక్షేమ పథకాల గురించి ఆశలు పెట్టుకోవద్దనే అన్నారు నేరుగా సీఎం రేవంత్ రెడ్డి గారే. ఇకపోతే రాజగోపాల్ రెడ్డి గారు ఈ మధ్య నేనే రాజు నేనే మంత్రి అన్నా అని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారనే మాటల మీద వచ్చిన వార్తల మీద నేనే రాజు నేనే మంత్రి అంటే ఎవరు సీఎం అవుతారు అనేది కాంగ్రెస్లో డిసైడ్, ఎవరికి వాళ్ళు చెప్పుకోవడానికి వీల్లేదు. గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పలేదు గెలవక ముందు, I mean గెలవక ముందు సీఎం కాకముందు. ఇప్పుడు ఏంటంటే నేనే ఉంటాను నేనే ఉంటాను అనే యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నారని అది ఆయనకు నచ్చకపోవడం రాజగోపాల్ రెడ్డి గారికి, అంటే చాలామందికి నచ్చదు కాంగ్రెస్లో. బట్ ఈయన రాజగోపాల్ రెడ్డి గారు బయటపడ్డారు. నేను ఒక మీటింగ్లో ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు, నేనే రాజు నేనే ముఖ్యమంత్రి నేనే మంత్రి అనలేదు, సంథింగ్ నేనే నేనే ముఖ్యమంత్రి నేనే మున్సిపల్ మంత్రి అన్నాను అని ఇలాగా కవర్ చేశారు. అంటే రాజగోపాల్ రెడ్డి గారి అన్న మాటలకి ఈయన రిప్లై ఇచ్చారా అంటే సంజాయిషి చెప్పుకున్నారా అంటే పబ్లిక్గా, అంటే నేరుగా చెప్పలేదు, ఇండైరెక్ట్గా. అంటే ఒకవేళ రాజగోపాల్ రెడ్డి గారు ఒక్కరే కాకుండా వేరే నలుగురు ఇంకొక నలుగురు మాట్లాడే ఛాన్స్ ఉందా అని, అంటే రిపోర్టర్ ఎవరో పెద్ద లీడరు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు ఎవరో ఒకరు కలిసినప్పుడు ఒక రిపోర్టర్ అడగవచ్చు, ఇలా అంటున్నారు కదా అంటే అలా అంటానికి లేదు కాంగ్రెస్లో అది ఇదని ఆయన బయటపడవచ్చు. సో ఇలా అంటున్నారు మేమేం చెప్పాలి అని అది అధిష్టానం దగ్గర పోవచ్చు. మీరెవరండి, మీరు ఎలా డిసైడ్ చేస్తారు, అది అధిష్టానంగా డిసైడ్ డిసైడ్ చేయాల్సిందని పెద్దోళ్ళు అనొచ్చు. సో దానికి ఏమైనా సంజాయిషి ఇచ్చుకున్నారా అనే రకంగా కనిపిస్తుంది. అసలు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్ని ఏం చేసుకో ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఆయన వర్షన్. సరే కాంగ్రెస్ పార్టీని ఆయన ఎందుకు పట్టించుకోవాలి, ఆయన కాంగ్రెస్లో పుట్టి పెరిగింది కాదు కదా, that is different. T D P option లేదు తెలంగాణలో, ఆయనకు ఒక బలం కావాలి, కాంగ్రెస్కి బలం లేదు. సో వచ్చారు, హలా హడావుడిగా అయిపోయింది, గెలిచారు, అంతా ఓకే. పథకాలు కానీ అమలు చేయకపోతే రేవంత్ రెడ్డి గారిని అన్నారు, కాంగ్రెస్ పార్టీ మీదకి వస్తుంది. సరే రేవంత్ రెడ్డి గారిని కూడా అంటారు, అప్పుడేమంటారు, అధిష్టానం మీద వేయచ్చు.
ఢిల్లీ పెద్దలు నాకు సపోర్ట్ చేయలేదు, లోకల్ లీడర్లు సపోర్ట్ చేయలేదు, ఏం చేద్దామన్నా అడ్డం చెప్పారు, ఆ స్కామ్లని ఈ స్కామ్లని బయటకు వచ్చినాయి, అప్పులు పుట్టలేదు అని రకరకాలుగా చెప్పి చెప్పొచ్చు. ఆయనకి రేవంత్ రెడ్డి గారికి టీడీపీ సపోర్ట్ ఉంటుంది, బీజేపీ సపోర్ట్ ఉంటుంది. అలాగే ఒకటి రెండు పార్టీలు పుడుతున్నాయి అన్నప్పుడు పుట్టిన పార్టీలు, పుట్టబోతున్న పార్టీలు కూడా రేవంత్ రెడ్డి గారికి సపోర్టింగ్గా ఉంటాయని, ఉండబోతున్నాయని, ఉండటానికే పుడుతున్నాయని రకరకాలుగా అంటున్నారు. ఇన్ కేస్ ఈ సీఎం టర్మ్ అయిపోయిన తర్వాత ఆయన నేరుగా ఇదే కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారా, లేకపోతే వాళ్ళందరూ సపోర్ట్ తీసుకుని ఈ కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేస్తారా, లేకపోతే వేరే పార్టీ పెడతారని కూడా రకరకాల డిస్కషన్లు నడుస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ని ఇంకా గెలిపించకూడదు అనేలాగా వచ్చే ఛాన్స్ ఉంది. Because అంటే ఎప్పుడు ఈ పథకాలు కానీ అమలు చేయకపోతే కాంగ్రెస్ మీద కంప్లీట్ నెగటివిటీ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఇన్ కేసు ఒకవేళ ఇప్పటి వరకు రెండేళ్ల వరకు ఎన్నికలన్నీ ఉన్నాయి కదా, ఇక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికల యాంగిల్లో ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత కానీ ఆయన పథకాలు కానీ అమలు చేస్తే ఇప్పటికైనా సరే రెండున్నర ఏళ్ళు ఇంకా మిగిలి ఉంది కాబట్టి అట్లీస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయేలాగైనా ఎప్పుడు అనుకుంటున్నట్లు ఒక టూ ఇయర్స్ కానీ పర్ఫెక్ట్గా నడిపితే మళ్ళీ కాంగ్రెస్కి బలం వచ్చే ఛాన్స్ ఉంది. ఆయన నేనే పదేళ్ళు సీఎంగా ఉంటా అనే మాట కూడా నిలబెట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మళ్ళీ గెలిపించారంటే మళ్ళీ ఆయన చేయొచ్చు. మరి ఏం జరుగుతుంది అనేది అర్థం కావట్లేదు. ఇకపోతే జగిత్యాలలో ఇంకొక హాట్ టాపిక్ ఉంది. ఏంటంటే జీవన్ రెడ్డి గారికి సంజయ్ గారికి మధ్య పంచాయతీ. ఇంకా ఇప్పుడు ఏమైంది, ఇవాళ ఆయన జీవన్ రెడ్డి గారు పంతొమ్మిది మందిని గెలిపించుకున్నా కానీ సంజయ్ తరపున వాళ్ళకి చైర్మన్ పదవి, మున్సిపల్ చైర్మన్ పదవి ఇవ్వడంతో ఇవాళ ఇంకాస్త ముదిరింది. జీవన్ రెడ్డి గారు ఏమంటున్నారు, అసలు నా పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. సంజయ్ గారినేమో ఆయన బీఆర్ఎస్ పార్టీ అని స్పీకర్ గారు చెప్తారు, ఆయన కూడా అక్కడ నేను బీఆర్ఎస్ పార్టీ అని ఆయన అంటారు, ఇక్కడేమో కాంగ్రెస్ మీద పెత్తనం చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే కూడా అధ్యక్ష చైర్మన్ పదవి వాళ్ళకే ఇచ్చారు అనేది ఒక వర్షన్ వస్తుంది. సో ఇప్పుడు సంజయ్ గారు ఫిక్స్గా పెత్తనం చలామణి చేయటం అయితేనేమో ఏదైతేనేమో ఆయన వైపు కోపం ఉంది, అంటే వంగింది, అంటే ఆయన ఆయన సపోర్ట్లోనే ఉంది కాంగ్రెస్ పార్టీ జగిత్యాల నియోజకవర్గంలో. మరి ఇప్పుడు జీవన్ రెడ్డి గారి పరిస్థితి ఏంది, ఆయన అన్నట్లు ఏం అర్థం కావట్లేదు అన్నారు. సో ఆయన ఏమన్నా పార్టీ మారే ఛాన్స్ ఉందా, ఏ పార్టీకి వెళ్తారు, ఇది కూడా నడుస్తున్న విషయమే. ఇక ఇంకా మున్సిపల్ ఎన్నికల చైర్మన్ పదవుల్లో ఇవాళ జరిగిన చిత్రాలు విచిత్రాలు వామ్మో. ఫైనల్గా అయితే కాంగ్రెస్కి ఎనభై ఏడు సీట్లు చోట్ల చైర్మన్ పదవులు వచ్చినాయి, బీఆర్ఎస్కి ఒక పదిహేడు వచ్చినాయి, ఇండిపెండెన్స్ వేరే వాళ్ళు బీజేపీకి ఒకటి వచ్చినది, ఏఎఫ్బి ఒకటి వచ్చినది. ఇక ఒక పదకొండు జాగాల్లో చైర్మన్ పదవుల ఎన్నిక పెండింగ్ పడింది.